మిస్ ఇంగ్లాండ్ చేసిన ఆరోపణలపై బాలీవుడ్ నటి సెలీనా జైట్లీ స్పందించారు. మిస్ వరల్డ్ పోటీలలో స్పాన్సర్లతో సహకరించడం సహజమని ఆమె అభిప్రాయపడ్డారు. సౌందర్య పోటీల ఆర్థిక ప్రాముఖ్యతను కూడా ఆమె వివరించారు. మిస్ వరల్డ్ ఇండియా పోటీల్లో పాల్గొన్న వారు స్పాన్సర్ల కార్యక్రమాల్లో బలవంతంగా పాల్గొనాల్సి వచ్చిందని, నిర్దిష్ట దుస్తులు ధరించమని ఒత్తిడి చేయడం జరిగిందని మిస్ ఇంగ్లాండ్ మిల్లా ఆరోపించడం మిస్ వరల్డ్ పోటీల నుంచి నిష్క్రమించడం తెలిసిందే. ఈ నేపథ్యంలో బాలీవుడ్ నటి, మాజీ Miss India, Miss Universe runner-up, ఐక్యరాజ్యసమితి గుడ్విల్ అంబాసిడర్ దుబాయ్ నివాసి Celina Jaitly, Miss England Milla Maggie చేసిన ఆరోపణలపై ఘాటుగా స్పందించారు. సౌందర్య వేదికల విలువను తక్కువగా అంచనా వేయడం బాధాకరం అన్నారామె. అంతర్జాతీయ వేదిక అంటే ప్రొఫెషనలిజం, ఆత్మవిశ్వాసంతో ముందుకు రావడం అంటూ పేర్కొన్నారు. తాజాగా గల్ఫ్ న్యూస్కు ప్రత్యేకంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో సెలీనా జైట్లీ మాట్లాడుతూ గతంలో మిస్ యూనివర్స్ పోటీల్లో భారతదేశం తరపున పోటీపడిన తన అనుభవం గుర్తు చేసుకున్నారు. ప్రపంచ మీడియా ముందు మీరు మీ దేశ ప్రతినిధిగా గౌరవంగా ఉండడం ఆవేదన చెందాల్సిన విషయానికి కాదు, గర్వించదగ్గ విషయానికి అన్నారు. మిల్లా సిపిఆర్ శిక్షణ వంటి అంశాలను ముందుకు తెచ్చి పోటీకి సంబంధించిన మౌలిక అంశాలపై మార్పులు కోరడం సరికాదని సెలీనా అభిప్రాయపడ్డారు. వచ్చే రెండువేల ఇరవై ఐదు చివరి నాటికి సౌందర్య పరిశ్రమ ఆరు వందల అరవై ఏడు బిలియన్ల డాలర్ల ఆదాయం, ఫ్యాషన్ రంగం ఒకటి ఏడు ట్రిలియన్ల విలువను సాధించబోతున్నాయని, ఈ రంగాలు కేవలం అందం గురించి కాక, కోటి మందికి ఉపాధిని అందిస్తున్నాయన్నారు. అంతేకాక సంప్రదాయ సాంస్కృతిక విలువల వ్యక్తీకరణకు వేదికలుగా కూడా నిలుస్తున్నాయని చెప్పారామె. భారతదేశ సౌందర్య రాణుల జాబితాలో ఉండడం గర్వంగా ఉందంటూ చెప్పిన జైట్లీ, సుష్మితా సేన్, ఐశ్వర్య రాయ్, లారా దత్తా, ప్రియాంక చోప్రా లాంటి ప్రముఖుల పేర్లు ప్రస్తావించారు. అందాల వేదికలపై వారి విజయాల వల్లే అంతర్జాతీయ బ్రాండ్లు భారతీయ ఆర్థిక వ్యవస్థలోకి అడుగుపెట్టాయి. ఈ వేదికలను తక్కువ చేసి చూడడం బాధాకరం అన్నారు. మిల్లా చేసిన ఆరోపణల్లో స్పాన్సర్లతో పాల్గొనడం దుర్వినియోగంగా వర్ణించడాన్ని సెలీనా ఖండించారు. స్పాన్సర్లతో సహకరించడం, సందర్భానుసారంగా దుస్తులు ధరించడం వంటివి ఈ వేదికలో సహజమేనని చెప్పారు. ఇది హెచ్ఆర్ సెమినార్ కాదు, ఇది బ్యూటీ కాంటెస్ట్ అని గుర్తుంచుకోవాలి అన్నారామె. మిల్లా చేసిన ప్రసంగాల్లో స్పాన్సర్ల కార్యక్రమాలను వ్యభిచారంతో పోల్చడాన్ని తీవ్రంగా తప్పుపట్టిన జైట్లీ, ఇలాంటి భాష వాడటం వృత్తిపరంగా ఆమోదయోగ్యం కాదు. ఇది సాటి మహిళలను తక్కువ చేయడంతో పాటు కోటి మందికి ఉపాధి ఇచ్చే పరిశ్రమలను అవమానించడం కూడా అంటూ మండిపడ్డారు. ఒక సైనికుడి కూతురిగా సుదూర ప్రాంతాల్లో పెరిగాను. బ్యూటీ కాంటెస్ట్ వేదికలు నా జీవితాన్నే మార్చాయి.
అందాల కిరీటం వల్లనే నేను ఐక్యరాజ్యసమితి, బాలీవుడ్ వేదికల వరకు వెళ్లగలిగాను అంటూ కృతజ్ఞతాపూర్వకంగా మాట్లాడారు. వివాదాలు, తప్పుదోవ పట్టించే విమర్శల నడుమ, సెలీనా జైట్లీ చివరగా ఓ విషయానికి స్పష్టంగా చెప్పారు. బ్యూటీ కాంటెస్ట్లు కేవలం గ్లామర్ కోసమే కాకుండా, కట్టుబాటు, అంకితభావం, దేశ గౌరవం కోసం నిలబడే వేదికలు. మిస్ ఇంగ్లాండ్ ఆరోపణలను సెలీనా తోసిపుచ్చారు. సౌందర్య పోటీల ప్రాముఖ్యతను, స్పాన్సర్షిప్ల ప్రాముఖ్యతను ఆమె వివరించారు. ఈ పోటీలు కోట్లాది మందికి ఉపాధిని కల్పిస్తాయని ఆమె నొక్కి చెప్పారు.